ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే, ఇలాంటి సామెతలన్నీ ఇలాంటి సిచ్యువేషన్స్ బట్టే రాసుంటారండి పెద్దవాళ్ళు. నా పరిస్థితి అయితే సేమ్ ఇలాగే అయిపోయింది. ఇంట్లో టూ లీటర్స్ పాలైతే ఉండిపోయినాయి. మేము అనుకోకుండా ఊరు వెళ్తున్నాము. సరే పెరుగు తోడు పెడితే వేస్ట్ అయిపోద్ది కదా, దీంతో ఏదైనా చేద్దాము అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే కలాకండ్ అయితే వచ్చిందండి. స్వీట్ షాప్లో చాలా ఫేమస్ కదా కలాకండ్ అంటే, ఎవరికైనా ఇష్టమే, నాకు కూడా చాలా ఇష్టము. సరే రెసిపీ కరెక్ట్గా వస్తే మనం కూడా బయట కొనుక్కునే పని లేకుండా చేసుకోవచ్చు కదా అని చెప్పి సేమ్ ఎగ్జాక్ట్గా వాళ్ళు ఎలా అయితే చెప్పారో అదే ప్రాసెస్లో అయితే స్టార్ట్ చేశాను ఇంట్రెస్ట్గా. అటు ఇటుగా వాళ్ళు చెప్పినట్టు ఎగ్జాక్ట్గా చేసినా కానీ ఈ రెసిపీ చేయటానికైతే నాకు one and half hour time పట్టింది. ఒకవేళ బయట కూడా ఇలాగే చేస్తారనుకుంటా, అందుకే వాళ్ళు చాలా కాస్ట్ అయితే తీసుకుంటారు స్వీట్కి. ఎగ్జాక్ట్గా వాళ్ళు ఏ ఏ స్టెప్స్ అయితే కరెక్ట్గా చెప్పారో అదే స్టెప్స్ అయితే ఫాలో అయ్యి చివరి వరకు ఈ రెసిపీని అయితే చేశాను. చివరికి చూస్తే ఇది అసలు దానిలాగే రాలేదు, మనం బయట ఎలాగ ఉంటామో అలా రాకుండా చాలా గట్టిగా హార్డ్గా అయితే వచ్చింది. కానీ తింటుంటే టేస్ట్ మాత్రం చాలా కమ్మగా తీయగా బాగుంది. ఇంకా స్వీట్ ఆరిపోయిన తర్వాత చాలా హార్డ్గా అయితే అయిపోయింది. చేసుకున్నందుకు ఇంకా పడేసుకోలేం కదా, అంత కష్టపడి చేసినందుకు మేమే ఎట్లో కట్లా తినేసాము. నా వీడియో మీకు నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.